నమస్తే, నేను మీ సతీష్. రాజకీయ నాయకులు లేదా ప్రజాప్రతినిధులపైన ఉన్నటువంటి ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి కేసుల విచారణ త్వరితగతిన పూర్తి చేయాలి అంటూ SUpreme Court కొంతకాలం క్రితం ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది. అయినప్పటికీ కూడా దేశవ్యాప్తంగా అనేక మంది రాజకీయ నాయకులపైన ఉన్నటువంటి ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి కేసులు ఒక కొలీక్కి వచ్చినటువంటి దాఖలాలు అయితే గనక లేవు. అదే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వస్తే జగన్మోహన్ రెడ్డి, అక్కడ ఏదైతే గనక ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పైన 11 CBI కేసులు, అలాగే 7 ED కేసులు ఉన్నాయి. అవన్నీ కూడా ఏమిటి అంటే తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదైతే గనక అక్రమ మార్గంలో ఆర్థిక నేరాలకు పాల్పడుతూ ఈ అక్రమ ఆస్తులు అనేటువంటిది కూడబెట్టారు అనేటువంటి అభియోగాలతో ఆయన పైన ఈ కేసులు అనేటువంటివి నమోదైనాయి. ఈ కేసుల్లో ఆయన 16 నెలలు జైలు జీవితం గడిపొస్తే 13 ఏళ్లగా కూడా బెయిల్ పైనే ఆయన ఉంటున్నటువంటి పరిస్థితులు మనం కళ్ళ ముందు స్పష్టంగా చూస్తూ ఉన్నాం. మరి ఎలాగా ఆయనకి ఇది వీలైంది, ఎలాగ ఆయన కుదిరింది అంటే చట్టంలో ఉన్నటువంటి వెసులుబాట్లని తనకు అనుకూలంగా, వెసులుబాట్లు అనేటువంటి అంశం కంటే కూడా లూప్ హోల్స్ని తనకు అనుకూలంగా మలుచుకుని జగన్మోహన్ రెడ్డి 13 ఏళ్లగా బెయిల్ పైన ఉండడమే కాక 2019 ఎన్నికలకు ముందర వరకు మనం చూసాం, ప్రతి శుక్రవారం ఆయన కోర్టుకి హాజరవ్వాల్సిన పరిస్థితులు, ఆయన కోర్టుకి హాజరయ్యేవాడు కూడా. కానీ ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని తాను కోర్టు మెట్లెక్కినటువంటి పరిస్థితులు లేవు. ఇప్పుడు అధికారం కోల్పోయి 16 నెలలు అవుతా ఉంది. ఇప్పుడు కూడా ఆయన కోర్టుకు వెళ్తున్నటువంటి దాఖలాలు అయితే కనుక ఎక్కడా లేవు. కారణం ఏమిటి అంటే అధికారంలో ఉన్నప్పుడు తాను విచారణకు హాజరవ్వడానికి కోర్టుకు రావాలి అంటే పెద్ద మొత్తంలో ప్రజాధనం వృధా అవుతుంది, ఖర్చు అవుతుంది. కాబట్టి అదంతా కూడా వృధా కిందకు వస్తుంది. అలాగే జనజీవనానికి కొంత ఆటంకం కలుగుతుంది. ఎందుకంటే తాను ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి తాను వస్తే ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తారు, అవన్నీ కూడా ప్రజలకు ఇబ్బంది అవుతాయి. కాబట్టి తనకి వాయిదా నుంచి మినహాయింపును ఇవ్వాలి అని చెప్పి కోరుతూ దాదాపు 3000 పైసార్లు ఆయన విచారణకి డుమ్మా కొడుతూ వచ్చారు. ఇక ఈ కేసు విచారణ ఎలా సాగుతోందయ్యా అనేటువంటిది చూస్తే ఒక మందకోడి సాగినట్టుగా, ఒక జీడిపాకం సాగినట్లుగానే ఈ కేసు అనేటువంటిది సాగుతూ ఉంది, నత్తనడకన నడుస్తూ ఉంది అనేటువంటిది కూడా కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. మరి ఆ రకంగా ఎందుకు నడుస్తూ ఉంది అంటే దానికి కూడా జగన్మోహన్ రెడ్డి చట్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ని వినియోగించుకుని కేసు దర్యాప్తు ముందుకు సాగనీయకుండా ఒక ప్రణాళికాబద్ధంగా ఆయన పన్నినటువంటి ఒక పన్నాగం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కేసులో విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో డిశ్చార్జ్ పిటిషన్లు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి డిశ్చార్జ్ పిటిషన్లు అనేటువంటివి దాఖలవుతూ వచ్చాయి. ఈ డిశ్చార్జ్ పిటిషన్లు వేసేటువంటిది కూడా ఎవరయ్యా అంటే ఏదైతే గనక ఈ అక్రమాస్తుల కేసుల్లో జగన్మోహన్ రెడ్డితో పాటు భాగస్వాములుగా ఉన్నారో వాళ్లే ఈ డిశ్చార్జ్ పిటిషన్లు వేయటం. మాకు ఈ కేసులతోటి సంబంధం లేదు కాబట్టి మా మీద ఉన్నటువంటి అభియోగాల్ని కొట్టివేయండి, మమ్మల్ని కేసు నుంచి తొలగించండి అని చెప్పేసి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ ఉన్నారు. డిశ్చార్జ్ పిటిషన్లు పూర్తయితే కానీ మెయిన్ కేసు ట్రయల్ అనేటువంటిది ప్రారంభం కాదు. కాబట్టి దీన్ని ఏదైతే కనుక చట్టంలో ఉన్నటువంటి ఈ వెసులుబాటుని అందిపుచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తనతో పాటు సహనిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోటి ఈ డిశ్చార్జ్ పిటిషన్లు అనేటువంటివి దాఖలు చేస్తూ వచ్చాడు. ఈ క్రమంలో 250కి పైగా డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలైనాయి. మరి గడిచిన ఈ 13 ఏళ్లలో ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ చూస్తే ఒక డిశ్చార్జ్ పిటిషన్ పూర్తయ్యేసరికి ఇంకో డిశ్చార్జ్ పిటిషన్, అది పూర్తయ్యేటప్పటికి ఇంకో డిశ్చార్జ్ పిటిషన్ లాగా ఈ 250 డిశ్చార్జ్ పిటిషన్లు వస్తే వాటి విచారణలు పూర్తయ్యేలోపు ఇప్పటికి 6-7 జడ్జీలు మారిపోయారు. కొంతమంది రిటైర్ అయ్యి వెళ్ళిపోయారు, కొంతమంది ట్రాన్స్ఫర్లు అయ్యి వెళ్ళిపోయారు. ఈ రకంగా ఈ కేసు అనేటువంటిది డిశ్చార్జ్ పిటిషన్లు దాటి ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు లేవు. ఈ క్రమంలో కొంతకాలం క్రితం తెలంగాణ హైకోర్టు కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ అక్రమాస్తుల కేసు పైన కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఏదైతే గనక ఈ డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు చేయటం వెనకాతలు ఉన్నటువంటి కుట్ర ఏమిటి అనేటువంటిది కూడా CBI పరిశోధించాలి, దానిపైన కూడా విచారణ చేయాలి. ఎందుకంటే ఈ డిశ్చార్జ్ పిటిషన్లే ఇప్పుడు పూర్తి కాకపోతే మెయిన్ కేసు అనేటువంటిది ఎప్పుడు విచారణకు వస్తుంది? ఒకవైపున SUpreme Court గైడ్ లైన్స్ ఉన్నాయి, మరి ఇలాగ డిశ్చార్జ్ పిటిషన్లు ఒక్కొక్కటి దాఖలవుతా పోతే ఎప్పటికి ఈ కేసు ఒక కొలిక్కి వస్తుంది అని చెప్పి CBI కి కొన్ని ఆదేశాలు జారీ చేయడంతో పాటుగా CBI కోర్టుకి కూడా కొన్ని కీలకమైనటువంటి సూచనలు చేసింది. త్వరితగతిన ఈ డిశ్చార్జ్ పిటిషన్ల విచారణ అనేటువంటిది పూర్తి చేసి మెయిన్ కేసు అనేటువంటిది ట్రయల్ చేయాలి అని చెప్పేసి అని కూడా గతంలో తెలంగాణ హైకోర్టు CBI కోర్టుకి ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే దానిపైన కూడా పెద్ద ఏమీ కదలిక కనిపించకపోగా ఆ కేసు అనేటువంటిది మళ్ళీ నత్తనడకనే నడుస్తున్నట్లుగా కనిపిస్తున్న క్రమంలో CBI పైన కూడా కొన్ని విమర్శలు, కొన్ని అనుమానాలు వ్యక్తమైనాయి. అవేమిటి అంటే, దేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థ, మరి ఒక జగన్మోహన్ రెడ్డి ఒక రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీకి అధినేత, ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి విషయంలో ఎందుకు ఆ దర్యాప్తు అనేటువంటిది వేగవంతం చేయలేకపోతా ఉంది? ఆ కేసు అనేటువంటిది ఒక కొలిక్కి ఎందుకు తేలేకపోతా ఉంది CBI? దేశంలోనే అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థగా మనం చెప్పుకుంటాం కదా. ఒకవైపున మనం ఢిల్లీలో చూస్తే అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, అక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మనీష్ సిసోడియాని అరెస్ట్ చేశారు, అనేక మందిని చూసాం. ఇక్కడ తెలంగాణలో చూస్తే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత గారిని ఒక ముఖ్యమంత్రి కుమార్తెగా ఉన్న సమయంలో ఆవిడని అరెస్ట్ చేశారు. ఆ సందర్భాలు చూసాం. ఇలాగా ఎంతో మందిని అరెస్ట్ చేస్తున్నటువంటి CBI మాత్రం ఒక జగన్మోహన్ రెడ్డి విషయంలోనే ఎందుకు ఇంత తాత్సారం చేస్తోంది, లేదా ఎందుకు ఇంత విఫలమవుతా ఉంది అన్న క్రమంలో కొన్ని విమర్శలు వచ్చినాయి. ఏమిటి, CBI జగన్మోహన్ రెడ్డికి భయపడతా ఉందా, లేదా జగన్మోహన్ రెడ్డి సృష్టిస్తున్నటువంటి అడ్డంకుల్ని అధిగమించలేకపోతా ఉందా, లేదంటే కనుక CBI జగన్మోహన్ రెడ్డికి సరెండర్ అయిపోయి ఉందా, ఏం జరుగుతూ ఉంది, ఎందుకు ఈ కేసులు విచారణ పూర్తి కావట్లేదు అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమైనటువంటి పరిస్థితులు చూసాం. అయితే ఇప్పుడు మాత్రం ఏదైతే కనుక CBI కోర్టులో వేసినటువంటి ఒక పిటిషన్ కావచ్చు, లేదా CBI కోర్టు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఈ కేసులో ఇప్పుడు కదలిక రాబోతా ఉంది. ఇక త్వరలోనే ఈ కేసు అనేటువంటిది ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడబోతా ఉన్నాయి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఇది వరకు ఏ రకంగా అయితే ప్రతి శుక్రవారం కోర్టు మెట్లు ఎక్కేవాడో, ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోర్టు మెట్లు ఎక్కబోతా ఉన్నాడు. అది కూడా ఎన్నో రోజులు లేదు, కేవలం రెండంటే రెండే రెండు వారాలు ఆయనకి ఉన్నటువంటి సమయం. ఈ 2 వారాల్లోనే ఈ పరిణామం అనేటువంటిది కూడా చోటు చేసుకోబోతా ఉంది అనేటువంటిది కూడా స్పష్టమవుతా ఉంది. కారణం ఏమిటి అంటే, ఇటీవల జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనకు వెళ్ళాడు. పర్యటనకు వెళ్ళేటువంటి సమయంలో సహజంగా ఎవరైనా కూడా, మీరో నేనో సామాన్యంలో ఎవరైనా కూడా విదేశాలకు వెళ్ళాలంటే మనకు పాస్పోర్ట్ ఉండాలి. మనం ఏ దేశానికైతే వెళ్ళాలనుకుంటా ఉన్నామో ఆ దేశం తాలూకు అనుమతి ఉండి మనము టికెట్ కొనుక్కునే డబ్బులు, రాను పోను ఛార్జీలు డబ్బులు మన దగ్గర ఉంటే చాలు, మనం విదేశాలకు వెళ్ళి రావచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో అలా కాదు. ఆయన విదేశాలకు వెళ్ళాలంటే పాస్పోర్టు, వీసా, టికెట్ కొనుక్కోవడానికి డబ్బులు ఉంటే సరిపోదు, కోర్టు అనుమతి కూడా ఉండాలి. ఎందుకంటే ఈ అక్రమాస్తుల కేసుల్లో ఆయన పాస్పోర్ట్ని CBI court seize చేసి పెట్టుకుంది, వాళ్ళ దగ్గర సరెండర్ చేసి పెట్టుకుంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి మరి మళ్ళీ లండన్ వెళ్ళాలనుకున్నప్పుడు CBI కోర్టులో ఒక పిటిషన్ వేసుకున్నటువంటి సమయంలో CBI కూడా కొన్ని అభ్యంతరాలు తెలిపింది. ఏమిటి అభ్యంతరాలు అనేటువంటి చూస్తే, ఈ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో A1గా ఉన్నాడు. అక్రమాస్తుల కేసుల్లో 13 ఏళ్లుగా ఆయన బెయిల్ పైన ఉన్నాడు. గడిచిన 6 ఏళ్లగా విచారణకు రాకుండా 3000 సార్లు తప్పించుకున్న డుమ్మా కొట్టాడు ఆయన. ఏదైతే కనుక వాయిదా పిటిషన్లు వేసుకుంటూ విచారణకు హాజరు కావట్లేదు. మరి విచారణకు హాజరు కాకపోతే ఈ కేసులు అనేటువంటిది ఏ రకంగా కొలిక్కి వస్తాయి? త్వరితగతిన ఈ కేసులు విచారణ పూర్తి చేయాలి అనేటువంటి గైడ్ లైన్ SUpreme Court నుంచి ఉన్న క్రమంలో ఆయన విచారణకు హాజరు కాకపోతే ఈ కేసులు ఏ రకంగా ఒక కొలిక్కి తెస్తాము? కాబట్టి ఇప్పుడు ఈ కేసు అనేటువంటిది ట్రయల్ కూడా ప్రారంభమయ్యేటువంటి దశలో ఉంది. కాబట్టి ఆయన విదేశాలకు వెళ్ళడానికి అనుమతి ఇవ్వకండి అని చెప్పేసి అని తమ వాదనలు వినిపించింది. కానీ మరి జగన్మోహన్ రెడ్డికి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు కూడా ఉంటాయి కదా. ఈ క్రమంలో కోర్టు కొన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళడానికి అనుమతినైతే గనక ఇచ్చింది. ఆ సమయంలో కొన్ని షరతులు కూడా విధించింది. అదేమిటి అంటే, ఆయన పర్యటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలతో పాటుగా ఆయన ఫోన్ నెంబర్, ఆయన మెయిల్ ఐడి అనేటువంటిది CBIకి ఇచ్చి వెళ్ళాలి. కోర్టులో కూడా ఆయన విదేశాల నుంచి వచ్చిన తర్వాత ఆయన పర్యటనకు సంబంధించి ఏ రోజున వెళ్ళారు, ఏ రోజున వచ్చారు, ఏమిటి ఆయన పర్యటన సారాంశం అనేటువంటిది పూర్తిగా వాటన్నిటికీ సంబంధించినటువంటి ఒక నివేదికని కోర్టుకి వ్యక్తిగతంగా హాజరై, ఇక్కడ ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా కోర్టు మెట్లెక్కి కోర్టుకి హాజరై ఆ నివేదికను కూడా కోర్టుకి సమర్పించాలి అంటూ కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. కారణం ఏమిటి అంటే, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వద్దు అంటూ CBI తమ వాదనలు వినిపిస్తా ఉందో ఆ సమయంలోనే జగన్మోహన్ రెడ్డి విచారణకు ఏ రకంగా డుమ్మా కొడతా ఉన్నాడు అనేటువంటి అంశాల్ని కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు అనేటువంటి సాకుని, ఆ అంశాన్ని తనకి అనుకూలంగా మలుచుకుని విచారణకు హాజరు కాకపోవటం, ప్రతిసారి కూడా ఆయన వాయిదా పిటిషన్లు వేసుకుంటూ రావటం, అలాగే డిశ్చార్జ్ పిటిషన్ల సాకుతోటి కూడా విచారణను ఆయన ఎగ్గొట్టుకున్నటువంటి తీరు, ఇవన్నీ కూడా ఈ కేసు అనేటువంటిది దర్యాప్తు ముందుకు సాగకపోవడానికి ప్రధానమైనటువంటి కారణాలు. మరి ఇప్పుడు ఆయన అధికారంలో లేడు, పోనీ ప్రతిపక్ష నేత కూడా కాదు, ఆయన కేవలం ఒక సాధారణ పులివెందుల ఎమ్మెల్యే, ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యే కాబట్టి ఇప్పుడు ఆయన మరి విచారణకు హాజరు కావాలి. కానీ 16 నెలల నుంచి కూడా ఆయన విచారణకు హాజరు కావట్లేదు అని చెప్పి న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్ళినటువంటి సమయంలో ధర్మాసనం కూడా ఈ అంశం పైన ఒకంత అసహనాన్ని వ్యక్తం చేసింది. ఏమిటి, ఒక దర్యాప్తు సంస్థ మిమ్మల్ని విచారణకు రండి అని పిలుస్తూ ఉంటే ఈ రకంగా వాయిదా పిటిషన్లు వేసుకుని విచారణకు డుమ్మా కొట్టడం ఏమిటి? ఇక పైన ఇలాంటివి సాగడానికి వీల్లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఆయన విదేశీ పర్యటన ముగించుకున్న తర్వాత నవంబర్ 14వ తారీఖు లోపల లేదా నవంబర్ 14వ తారీఖు నాటికి ఆయన ఏదో ఒక రోజు కోర్టుకి వ్యక్తిగతంగా హాజరై ఏదైతే తన పర్యటనకు సంబంధించినటువంటి నివేదికను ఇవ్వడంతో పాటుగా విచారణను కూడా ఎదుర్కోవాలి అని చెప్పేసి కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఆ తర్వాత మళ్ళీ CBI మరొక పిటిషన్ దాఖలు చేసింది. జగన్మోహన్ రెడ్డి ఇకపైన విదేశీ పర్యటనకు వెళ్ళడానికి అనుమతి ఇవ్వద్దు. కారణం ఏమిటి అంటే కోర్టు ఆయన విదేశాలకు వెళ్లే ముందు ఆయన ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఇచ్చి CBI కి సమర్పించి అప్పుడు వెళ్ళాలి అన్నటువంటి ఆదేశాలు ఇస్తే కోర్టు షరతుల్ని కూడా ఉల్లంఘించి CBI కి తప్పుడు ఫోన్ నెంబర్, తప్పుడు ఈమెయిల్ ఐడి ఇచ్చాడు. మరి ఒక నిందితుడుగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక A1గా ఉన్నటువంటి వ్యక్తి ఈ రకంగా కోర్టు షరతుల్నే ఉల్లంఘించారు అని అంటే మరి రేపొద్దున్న ఈ కేసు కీలక దశకు చేరుకున్నటువంటి సమయంలో ఆయన శిక్ష పడుతుంది ఆయనకి అనేటువంటిది గనక నిర్ధారణ అయ్యేటువంటి ఆ పరిణామాలు చోటు చేసుకుంటా ఉంటే ఈయన మళ్ళీ విదేశాలకు వెళ్తాను అని చెప్పి పరారైపోతే అప్పుడు ఎవరు దానికి బాధ్యులు? కాబట్టి ఆయన విదేశీ పర్యటనకు ఇక పైన అనుమతి ఇవ్వద్దు అని చెప్పేసి ఒక పిటిషన్ వేస్తే దానిపైన దర్యాప్తు చేసినటువంటి CBI Court ఆ పిటిషన్ అయితే డిస్మిస్ చేసింది. కానీ ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి విచారణకు హాజరు కావాలి అనేటువంటి అంశం ఉందో ఆ అంశాన్ని మరొకసారి కోర్టు ప్రస్తావించినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఏదైతే గనక ఇక నవంబర్ 1వ తారీఖు రానే వచ్చేసింది, నవంబర్ 14వ తారీఖు లోపల కానీ లేదా నవంబర్ 14వ తారీఖు నాడు కానీ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా తన పర్యటనకు సంబంధించినటువంటి నివేదికని కోర్టుకి సమర్పించేందుకు, అలాగే విచారణను కూడా అక్రమాస్తుల కేసుల్లో విచారణను ఎదుర్కొనేందుకు కూడా కోర్టు మెట్లు ఎక్కాలి. మరి ఈ క్రమంలో ఆ రోజున మరి దీనిపైన విచారణ చేసేటువంటి న్యాయస్థానం ఏం ఆదేశాలు ఇవ్వబోతా ఉంది అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తికరంగా మారుతున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా ఇక ఇప్పటి నుంచి అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ గడ్డు పరిస్థితులు ఎదురు కాబోతా ఉన్నాయి అనేటువంటి వాదన కూడా బలంగా వినిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఇప్పటికీ CBI వినిపించినటువంటి వాదనలు కావచ్చు, కోర్టు ఇటీవల ఇచ్చినటువంటి ఒక తీర్పు కానీ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కానీ చూస్తే ఎస్ ఇక ఈ డిశ్చార్జ్ పిటిషన్లు అనేటువంటిది కూడా ఒక కొలిక్కి రావడమే కాకుండా ఈ కేసులలో మెయిన్ ట్రయల్ అనేటువంటిది కూడా ప్రారంభం కాబోతా ఉంది అతి త్వరలోనే. ఇక ట్రయల్ ప్రారంభమైతే విచారణ అనేటువంటిది కూడా ఒక కొలిక్కి వస్తుంది. ఖచ్చితంగా ఆయన పైన ఉన్నటువంటి అభియోగాలు, ఎందుకంటే 43,000 కోట్ల రూపాయలని ఏదైతే కనుక అటాచ్ చేశారు CBI అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు 43,000 కోట్లకు సంబంధించినటువంటి ఆస్తుల్ని, మరి వాటికి సంబంధించినటువంటి పూర్తి విచారణను కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాలి. అలాగే ఇందులో అనేక మంది నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి పాత్రని కూడా CBI enforcement directorate establish చేసేటువంటి ఆధారాల్ని కూడా సేకరించింది. కాబట్టి ఇక ఈ విచారణ ట్రయల్ పూర్తయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అంటే ఆ ట్రయల్ని ఎదుర్కోవటానికి గతంలో ఎలా అయితే గనక ప్రతి శుక్రవారం కోర్టు మెట్లు ఎక్కేవాడో ఇప్పుడు మళ్ళీ కోర్టు మెట్లు ప్రతి వారం ఎక్కాలా లేదా ప్రతిరోజు విచారణకి కోర్టుకు వెళ్ళాలా అనేటువంటిది CBI కార్యాలయానికి లేదా కోర్టుకి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండబోతా ఉన్నాయా? మరి కోర్టు ఎలాంటి తీర్పునిస్తుంది? ఇక ఆ కోర్టు ఇచ్చేటువంటి ఆదేశాలతోటి రేపు విచారణ పూర్తయ్యాక జగన్మోహన్ రెడ్డి మాత్రం ఖచ్చితంగా మరొకసారి జైలు జీవితానికి సిద్ధం కావాల్సిందే అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.